నెల్లూరు జిల్లా ఉదయగిరిలోని బీసీ కాలనీ వాసులతో మన ఫౌండేషన్ చైర్మన్ మన్నేటి వెంకట్రెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన సమస్య నీటి సమస్యను ఆయన దృష్టికి కాలనీ వాసులు విన్నవించారు. గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే స్పందించిన మన ఫౌండేషన్ చైర్మన్ మన్నేటి వెంకట్రెడ్డి సొంత నిధులతో వాటర్ ట్యాంక్, కాలనీ వాసులకు బస్ షెల్టర్ ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చారు. అనంతరం కాలనీలో కిడ్నీ సమస్యతో బాధపడుతున్న మాబాషాకు ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో మట్ల లక్ష్మయ్య, రామయ్య సోదరులు, గూడూరు వెంకటేశ్వరరావు, బాబు, హర్షద్, అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎలక్షన్ కదా పెద్ద, ఈ కోర్టులో ఇది ఎవరు? నేనేమంటున్నా అంటే మీ కాలనీలో ఎవరెవరు 2003 యువతుల కాలనీలు తీసుకుంటే రావు.
లెటర్లు గిట్టలు అందరం తీసుకొని మేము ఏం తీసుకోలేము. బియ్యంలు ఇచ్చినారు, డబ్బులు ఇచ్చినారు, చేసి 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 గమ్ము.
మరి మీరు ఎందుకు అప్లై చేసుకోలేదు? ప్రభుత్వం అయిపోయిన తర్వాత మీరు లిస్టు లక్ష్మికి చెప్పండి, అన్నీ రాసివ్వండి.
దేవుడి దయవల్ల మన గవర్నమెంట్ తెలుగుదేశం గెలిచా ఫస్ట్ మీకే ఇప్పిస్తా వాటిల్లో.
అబ్బాయి కళ్యాణ్కు లక్ష్మికు ఈ కాలనీలో ఎంతమందికి లేవు అన్నీ నేను ఒకసారి.
ఫస్ట్ మీకే ఇప్పిస్తా.
రాయా నువ్వు రాయా అనుకో అన్నీ
మంచి అభిమానం. గతంలో ఎవరు చేసారో తెలియదు మాకు. వద్దు అవన్నీ, మీరందరూ ఉండండి.
అప్పుడు వేరు,
మీరందరూ ఒక తాటి మీద రండి.
కాబట్టి అవునవును, ఏదన్నా అడిగితేనే మనకు
వాటర్ ప్లాంట్ ఉందా?
లేదన్నా, ఉన్నది పెరుక్కొని పోయింది అంతా. ఉన్నది ఊర్లో సెట్ చేసిండ్రు, మళ్ళీ పెరుక్కొని పోయింది.
రూమ్ ఉందా? రూమ్ ఉందా?
బోర్ కావద్దా?
రూమ్ ఉంటే
అన్న చెప్తాడు.
అవి సెంట్రల్ గవర్నమెంట్లో కట్టారా?
రాజమోహన్ రెడ్డి గారి పేరు పెట్టి కట్టారు.
ఏది ఏ ఉద్దేశంతో కట్టారు?
వాటర్ ప్లాంట్ కట్టారు. వాటర్ ప్లాంట్ కట్టలేదు వాళ్ళు.
ఆయన బిల్లు రాలేదని ఏమైనా పెట్టుకున్నారా?
తాళాలు ఇచ్చేస్తా ఉన్నారు.
ఇప్పుడు మీరు ఒక పని చేయండి, తాళాలు తీసుకోండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత విపిఆర్ నిన్న కొండపల్లి చేశారు, ప్రభాకర్ రెడ్డి చేత, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేత పెట్టించారు, ప్లాంట్ పెట్టించారు. ఆయనే మెయింటైన్ బోర్ అని.
ఆహా, బోర్ లేదు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.